వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి కనుక అయితే మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇటీవల రోజుల్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతి రాజకీయ భవిష్యత్తుపై ఒక వార్త ప్రముఖ పత్రికల్లో, మీడియా వార్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. పార్టీ బాధ్యతలు త్వరలోనే భారతి చేపడతారనే కథనాలు బయటకు రావడంతో వైసీపీలో ఆసక్తికర పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే ఆమె కొన్ని నేతలతో కొందరు నేతలతో సమాలోచనలు జరుపుతున్నారని ప్రచారం కూడా బలంగా వినిపిస్తుంది. అయితే మహి మహిళా నాయకత్వాన్ని రెడ్డి వర్గం అంగీకరిస్తుందా అనే సందేహం చాలామందిలో ఉంది. గతంలో వైఎస్ కుమార్తె షర్మిల కాంగ్రెస్లో కీలక బాధ్యతలు చేపట్టినా ఆ పార్టీ పెద్దగా లాభం కలగలేదు. అదే తరహా పరిస్థితి వైసీపీలో వస్తే ఏమవుతుందన్న ప్రశ్న ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చగా దా చర్చకు దారితీస్తుంది. భారతి నాయకత్వం చేపడితే పార్టీ స్థాయి తగ్గే ప్రమాదం ఉందని కొందరు వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో రెండవ పెద్ద పార్టీగా ఉన్న వైసీపీ ఆమె ఆధ్వర్యంలో మూడో లేదా నాలుగో స్థానానికి చేరుకునే అవకాశం ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె స్వభావం, మాట్లాడే తీరు, ప్రజలతో కలిసిపోవడంలో ఉన్న సామర్థ్యం వంటి అంశాలు ఈ చర్చలో ప్రధానంగా వినిపిస్తున్నాయి. నేటి రాజకీయాల్లో గట్టి స్వరం, బలమైన వ్యూహాలు లేకుండా ప్రజలను ఆకర్షించడం కష్టం అని విశ్లేషకులు అంటున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వంటి బలమైన ప్రత్యర్థిని ఎదుర్కోవాలంటే సాధారణ స్థాయి నేతృత్వం సరిపోదని అభిప్రాయం ఉంది. ఇక జగన్పై ఉన్న కేసులు, ఆయన జైలు శిక్షకు గురయ్యే అవకాశాలు నేపథ్యంలో పార్టీ తరువాతి వారసుడు ఎవరు అన్న ప్రశ్న ఎప్పటి నుంచో చర్చలో ఉంది. ఆ స్థానంలో భారతి వస్తారన్న అంచనాలు ఉన్నప్పటికీ చాలామంది నే నేతలు అది సాధ్యం కాదని ఇప్పటి వరకు చెప్పుకొచ్చారు. కానీ తాజాగా ఒక పెద్ద పత్రిక ఈ అంశాన్ని బయటకు తీసుకురావడంతో మళ్లీ ఈ చర్చ ఊపందుకుంది. ఈ పరిణామాలపై స్వయంగా జగన్ స్పందించారు. అయితే ఆయన భారతి పేరు నేరుగా ప్రస్తావించకుండా రాసుకునేవాళ్లకు రాసుకోనియ్యండి, మనవాళ్లే మనమేమైనా అడ్డుకుంటామా అంటే సరదాగా వ్యాఖ్యా అంటూ సరదాగా వ్యాఖ్యానించారు. దీనివల్ల భారతి పార్టీ పగ్గాలు చేపడతారా లేదా అన్న దానిపై స్పష్టత ఇవ్వలేదు. కానీ తన వ్యాఖ్యలతో ఈ చర్చకు చర్చను పూర్తిగా ఖండించలేదన్న అభిప్రాయం ఏర్పడింది. ఇక ప్రస్తుతం భారతి వ్యాపార రంగంలో చురుగ్గా ఉన్నారు. ఈ రంగం నుంచి వచ్చే ఆదాయంలో ఎక్కువ భాగం పార్టీ కార్యకర్తలకు వెళ్తుందని వైసీపీలోనే చె లోపలే చెప్పబడుతుంది. అందువల్ల ఆమెకు పార్టీతో అనుబంధం బలంగానే ఉందని తెలుస్తుంది. అయినప్పటికీ ఆమె నేరుగా రాజకీయ రంగంలోకి అడుగు పెడతారా లేదా అనేది ఇంకా అనిశ్చితంగానే ఉంది. మొత్తం మీద భారతి భవిష్యత్తు పాత్రపై చర్చలు వైసీపీలో వేడెక్కుతున్నాయి. జగన్ మాత్రం తనదైన శైలిలో స్పష్టత ఇవ్వకుండా దాటవేస్తూ ఉండడంతో పార్టీ శ్రేణులు చివరి నిర్ణయాన్ని ఆసక్తికర ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.